హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఫ్రెండ్స్ మేము కూలి పనికి అయితే వచ్చాం ఫ్రెండ్స్.
పద నరుకుతాను పద చూపించు.
చూడండి, ఇక్కడ వేరే వేరే విలేజ్లో అయితే మేము కూలి పనికి వచ్చామన్నమాట. చూడండి, ఇక్కడైతే ఈ కొమ్మలన్నీ, ఈ ఇక్కడున్న కంపలన్నీ, ఇక్కడున్న బడతలన్నీ మొత్తం, ఇక్కడ ఉన్న చెట్లను మొత్తం బయటికి తీస్తున్నాం అన్నమాట. చూడండి ఇక్కడ ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ దూలిగుండు కాయలు ఉన్నాయన్నమాట. ఆ దూలిగుండు కాయలు కాల్చిస్తున్నాము, బయలు చేస్తున్నాము. చూడండి ఎంత కష్టమో చూడండి, ఇక్కడ ఏకంగా మరి చాలా కష్టం అన్నమాట. చూడండి, ఇక్కడ ఉన్న బడతల్ని బయటికి తీస్తున్నాము, మొత్తం అయితే తీస్తామన్నమాట. చాలా కష్టపడుతున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే గంట సింబల్ కూడా నొక్కండి. చివరి వరకు చూడండి, చూడడానికి ప్రయత్నం చేయండి, చివరి వరకు చూడండి, మరి చాలా బాగుంటుంది అనమాట. చూడండి, చెట్లన్నీ మొత్తం తిరగదోస్తున్నాం అనమాట. ఎందుకంటే అక్కడ ఉన్నవన్నీ మొత్తం తీసి అక్కడ చదును చేయాలి. చూడండి, మరి మట్టి పని అయితే చాలా కష్టం అన్నమాట. మరి ఇప్పటికీ రెండు గంటలు అయింది, మాకైతే ఇంకా భోజనం అయితే ఇంకా లేదు, కొంచెం చాలా కష్టంగా ఉంది, ఆకలేసింది. మరి చూడండి, మరి చూసారని మీరు చాలా కష్ట కష్టం అనేది, మట్టి పని అంటే చాలా కష్టం. చూసారండి, మోసిన వాళ్ళు మోస్తున్నారు.